ఇంటర్నేషనల్ మ్యాథమెటిక్స్ ఒలింపియాడ్లో రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్ విద్యార్థులు 15వ rank, national kick boxing championship పోటీలలో గోల్డ్ మెడల్ సాధించినట్లు విద్యా సంస్థల చైర్మన్ టీకే విశ్వేశ్వర్ రెడ్డి వెల్లడించారు. రాజమహేంద్రి మహిళా కళాశాలలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ సైన్స్ ఒలింపిక్ ఫౌండేషన్ నిర్వహించిన ఇంటర్నేషనల్ మ్యాథమెటిక్స్ ఒలింపియాడ్లో 7 దేశాల నుంచి 91,000 మంది విద్యార్థులు హాజరయ్యారని చెప్పారు. ఇందులో తమ స్కూల్కి చెందిన 10వ తరగతి విద్యార్థి పెమ్మనబోయిన హనిదుర్గా ఫణికిషోర్ 15వ ర్యాంక్ సాధించాడని తెలిపారు. అలాగే వాకో ఇండియా నిర్వహించిన నేషనల్ కిక్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ పోటీలలో ఏడవ తరగతి చదువుతున్న పేపకాయల దేవిశ్రీ సాయి కృష్ణ గోల్డ్ మెడల్ సాధించి ఇంటర్నేషనల్ కిక్ బాక్సింగ్ పోటీలకు ఎంపికైనట్లు విశ్వేశ్వరరెడ్డి చెప్పారు. School principal TVD Chandrasekhar, kick boxing coach Samuel తదితరులు పాల్గొన్నారు.
ఎడ్యుకేషనే కాకుండా స్పోర్ట్స్లో కూడా నంబర్గా వన్గా ఉన్నామని చెప్పి మా పిల్లలు నిరూపించారు. ఆ విషయాన్ని మన పత్రికా సోదరుల ద్వారా పబ్లిక్ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈవేళ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మన ఆంధ్ర రాష్ట్రంలోనే స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్
మ్యాథమెటిక్స్ ఒలింపియాడ్లో ఇంటర్నేషనల్ ర్యాంక్ 15 తెచ్చుకోవడం జరిగింది. ఆల్ ఇండియా జోనల్ లెవెల్ అన్ని స్థాయిల్ని దాటుకుని ఇంటర్నేషనల్ 15th rank తెచ్చుకోవడం జరిగింది. ఈ ఈవెంట్, ఈ ఒలింపియాడ్స్ కండక్ట్ చేసే స్కూల్, పాల్గొనే స్కూల్స్ నియర్లీ 91,000 స్కూల్స్ 7 కంట్రీస్ నుంచి పార్టిసిపేట్ చేశారు. ఆల్ ఓవర్ 7 కంట్రీస్. పర్టికులర్గా ఈ అబ్బాయి 10th standard. International maths ఒలింపియాడ్లో participants వచ్చి 4 ల్యాక్ పీపుల్. సో 4 లక్షల మందిలో రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్ విద్యార్థి 15వ ర్యాంక్ తెచ్చుకోవడం జరిగింది. ఇంతే కాకుండా మా విద్యార్థులు.